T D P Janasena social media సైకోల వేధింపులు భరాయించలేక మరణించిన గీతాంజలిని ఇంకా వాళ్ళు వదల్లేదు. ఫేక్ వీడియోలు సైతం తయారు చేసి దానికి వాయిస్ మిక్సింగ్ చేసి ఆమె వ్యక్తిత్వం మరింత దెబ్బతినేలా ప్రచారం చేస్తున్నారు. దీన్ని సమాజం గుర్తిస్తోంది. తగిన బుద్ధి చెప్పేందుకు సిద్ధంగా ఉంది. శవాలను, కళేబరాలను పీక్కు తినడం రాబందు జీవన విధానం. అవి దొరక్కపోతే రాబందులు తిండి లేక అంతరించుకుపోతాయి. ఇప్పుడు రాజకీయ రాబందు అయిన చంద్రబాబు, ఆయన కుమారుడు సైతం ఇలాగే శవాలను పీక్కు తింటూ తన మనుగడ సాగిస్తున్నారు. తాము చేసింది తప్పు, కుట్ర అనేది లోకానికి తెలిసి ప్రశ్నిస్తారు అనే పరిస్థితి రాగానే వాళ్ళ క్యారెక్టర్, వ్యక్తిత్వాన్ని డ్యామేజ్ చేసే పని కోసం తమ మీడియాను, సోషల్ మీడియాను పురమాయిస్తారు. ఆనాడు ఎన్టీఆర్కు వెన్నుపోటు పొడిచి పదవి లాక్కున్న చంద్రబాబు మీద సమాజం ఉమ్మేస్తుందని గ్రహించి వెనువెంటనే ఎన్టీఆర్కు విలువల్లేవని, స్త్రీలోలుడని, వ్యక్తిత్వం లేని మనిషి అని ఎల్లో మీడియాలో కథనాలు రాయించి ఆయన్ను దించేయడం మంచిదే అని ప్రజలను నమ్మించారు. తరువాత ప్రజారాజ్యం పార్టీని పెట్టిన చిరంజీవిని సైతం అలాగే డ్యామేజ్ చేసి పరువు తీశారు. నేడు గీతాంజలి అనే మహిళను ఘోరంగా ట్రోల్ చేసి, హింసించి, చంపేసి ఆ తరువాత కూడా ఆమె వ్యక్తిత్వాన్ని కించపరుస్తూ పోస్టులు పెడుతున్నారు. చావుకూడు చంద్రబాబుకు రుచించినట్లుగా ఇంకెవరికీ అచ్చిరాలేదేమో.
ఈ వీడియో కనుక.